ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం వినగడప తోటమల మధ్య కట్టలేరు వద్ద అష్టకష్టాలు పడుతున్న సామాన్య ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు. వాగు వద్ద వరద ప్రవాహం ప్రమాదకరంగా ఉన్నప్పటికీ బండరాళ్లపైన రాకపోకలు కొనసాగిస్తున్న విద్యార్థిని విద్యార్థులు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది నాయకులు ఉన్నా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ప్రజల కష్టాలు తీర్చే నాదుడే లేరని సామాన్య ప్రజలందరూ వాపోతున్నారు. గతంలో బ్రిడ్జి వచ్చేసింది, మేము కట్టిస్తున్నామని ఫ్లెక్సీలు రోడ్డు ఇరువైపులా కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. రహదారి ధ్వంసం కారణంగా నెల రోజుల నుండి నిలిచిపోయిన రాకపోకలు. దీనిపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ మరి శాసనసభ్యులు కూడా దీనిపై దృష్టి ఉంచి త్వరగా ఈ యొక్క సమస్యను తీర్చాల్సిందిగా ప్రజలందరూ కూడా ISR nine news ద్వారా తెలియజేస్తున్నారు.
ఏంటి ఇది ఆడ పెడతారు?